ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
పేరు లింగం శివప్రసాద్. నేను మాల సంఘాల జేఏసీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. మరి నిన్నటి పదిహేనో తారీఖున అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా మాలల మహాగర్జనను మరి ఈ కాకినాడ జిల్లా నుంచి మాలలు అనేక మంది తరలి వచ్చి ఆ మీటింగ్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద పోరాటం మరి కొనసాగుతూ ఉందో, ఈ యొక్క వర్గీకరణ పోరు కొనసా ముగింపు వరకు కూడా మాలలందరూ కూడా ఇదే విధంగా ఐక్య ఐక్యంగా కలిసి మరి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా మరి ప్రతి ఒక్క మాల కుటుంబానికి, మాల సోదరుడికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు పంతొమ్మిదో తారీఖున మరి ఎస్సీ వర్గీకరణకి వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. దానిలో భాగంగా పంతొమ్మిదో తారీఖున వన్ మ్యాన్ కమిషన్ కాకినాడ జిల్లాకి రావడం జరుగుతుంది. దాన్ని కూడా ఈ పదిహేనో తారీఖున ఎలాగైతే మరి మాలలందరూ ఈ జిల్లా నుంచి మరి కదలి వచ్చి ఆ యొక్క మీటింగ్ని విజయవంతం ఎలాగైతే చేశారో, ఈ యొక్క కమిషన్ కూడా అదే రీతిగా మరి అడ్డుకుని దాన్ని మరి వ్యతిరేకించాలని చెప్పేసి, తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పేసి మరి జిల్లాలో, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మాల సోదరుడికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రేపు పంతొమ్మిదో తారీఖున కాకినాడ పది గంటలకి మరి అందరూ కూడా చేరుకుని ఈ యొక్క కమిషన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు లింగం శివప్రసాద్, మాల సంఘాల జేఏసీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు.